హాయ్, నేను సుమతి. మీరు లంచ్ బాక్స్ వార్తలు వింటున్నారు. జనవరి 31 లోపు FASTag కేవైసీ అప్డేట్. గృహ కొనుగోలుదారులకు యూపీ రెరా ఎలాంటి ఉపశమనం ఇచ్చింది? ప్రపంచవ్యాప్తంగా ఉద్యోగాలకు ఎలాంటి ముప్పు పొంచి ఉంది? ఇవే కాకుండా Business, పర్సనల్ ఫైనాన్స్కు సంబంధించిన వార్తలు ఇవాల్టి లంచ్ బాక్స్లో ఉన్నాయి, వినేద్దాం. FASTag ద్వారా టోల్ వసూళ్లను మరింత క్రమబద్ధీకరించేందుకు ప్రయత్నిస్తున్న కేంద్ర ప్రభుత్వం కీలక చర్యలు తీసుకుంటోంది. కేవైసీ పూర్తి చేయని ఫాస్టాగ్లను నిలుపుదల చేసేందుకు రెడీ అయింది. ఇటువంటి వాటిని జనవరి 31, 2024 తర్వాత బ్యాంకులు డీయాక్టివేట్ లేదా బ్లాక్ చేస్తాయని జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ ప్రకటించింది. ఫాస్టాగ్లో బ్యాలెన్స్ ఉన్నా కేవైసీ పూర్తి చేయకపోతే జనవరి 31, 2024 తర్వాత వాటిని బ్యాంకులు డీయాక్టివేట్ లేదా బ్లాక్ చేస్తాయి. ఈ అసౌకర్యాన్ని నివారించేందుకు యూజర్లు తమ ఫాస్టాగ్కు కేవైసీ కంప్లీట్ చేయాలని NHAI వెల్లడించింది. అదనపు సమాచారం కోసం సమీపంలోని టోల్ ప్లాజా లేదా సంబంధిత బ్యాంక్ కస్టమర్ కేర్ నంబర్లను సంప్రదించాలని సూచించింది. Uttar Pradesh real estate regulatory authority ఒక ముఖ్యమైన చర్య తీసుకుంది. ఆస్తి ఫిర్యాదుల కోసం ముందస్తు విచారణను ప్రారంభించింది. దీనర్థం ఇప్పుడు యూపీ రెరా దానితో ఫిర్యాదు చేసినప్పుడు ఫిర్యాదులను ముందుగా పరిశీలిస్తుంది. దీని తర్వాత యూపీ రెరాలో ఫిర్యాదులను దాఖలు చేయడం ఈజీ అవుతుంది. అటువంటి కేసులను త్వరగా పరిష్కరించొచ్చు. ఈ దశ ద్వారా వినియోగదారు మళ్లీ మళ్లీ పత్రాలను అప్లోడ్ చేయాల్సిన అవసరం ఉండదు. లోపాలను సరిదిద్దడం యూపీ రెరా లక్ష్యం. వీలైనంత త్వరగా పరిష్కారాన్ని కనుక్కోవచ్చు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రమాదాల గురించి అంతర్జాతీయ ద్రవ్య నిధి ప్రపంచాన్ని హెచ్చరించింది. ఏఐ కారణంగా ప్రపంచంలోని 40% ఉద్యోగాలు ప్రమాదంలో పడబోతున్నాయని IMF అంచనా వేసింది. అభివృద్ధి చెందిన దేశాలపై దీని ప్రభావం 60% వరకు ఉంటుంది. ఏఐ దాడి నుండి తప్పించుకున్న వ్యక్తులు తక్కువ జీతాలు, ఉద్యోగాల కొరతను ఎదుర్కోవాల్సి ఉంటుంది. IMF అంచనాల ప్రకారం ఏఐ రాకతో ఉత్పాదకత పెరుగుతుందని అంచనా. దీనివల్ల ఉద్యోగాల్లో నిలదొక్కున్న వారికి ఎంతో మేలు జరుగుతుంది. అయితే అనేక రకాల ఉద్యోగాలు శాశ్వతంగా అదృశ్యం కావచ్చు. హౌసింగ్ ఫైనాన్స్ కంపెనీలు డిపాజిట్లు తీసుకునేందుకు RBI నిబంధనలను కఠినతరం చేసింది. ఈ కంపెనీలు ఇప్పుడు 5 ఏళ్ల వరకు మెచ్యూరిటీ కాలానికి మాత్రమే ప్రజల నుండి డిపాజిట్లు తీసుకోవచ్చు. గతంలో ఈ నిబంధన 10 ఏళ్ల వరకు ఉండేది. దీనిపై ఫిబ్రవరి 29 వరకు వాటాదారుల నుంచి సూచనలు కోరింది. హౌసింగ్ ఫైనాన్స్ కంపెనీలు తమ మొత్తం లిక్విడ్ ఆస్తులను ఆమోదించిన సెక్యూరిటీలతో మార్చి 2025 నాటికి పబ్లిక్ డిపాజిట్లలో 13% నుంచి 15%కి పెంచుకోవాల్సి ఉంటుందని RBI సర్క్యులర్లో పేర్కొంది. ఇతర రకాల నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ కంపెనీలలాగే డిపాజిట్లను స్వీకరించడానికి హెచ్ఎఫ్సీలు అవే నిబంధనలను అనుసరిస్తాయి. కేంద్ర ప్రభుత్వం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆకాశాన్ని అంటుతున్న పప్పుల ధరలు తగ్గే సూచనలు కనిపించడం లేదు. రీటైల్ ద్రవ్యోల్బణం డేటా ప్రకారం పప్పు ధాన్యాలు సంబంధిత ఉత్పత్తుల ద్రవ్యోల్బణం డిసెంబర్ 2023లో 20.73%గా నమోదైంది. అయితే అదే సంవత్సరం క్రితం డిసెంబర్ 2022లో పప్పుల ద్రవ్యోల్బణం 3.15%గా ఉంది. అంటే పప్పు దినుసుల ద్రవ్యోల్బణం ఒక్క ఏడాదిలో 17.58% పెరిగింది.
2013-14 నుంచి 2022-23 వరకు 9 ఏళ్లలో 24 కోట్ల 82 లక్షల మంది పేదరికం నుంచి బయటపడ్డారని నీతి ఆయోగ్ సోమవారం ఒక నివేదికలో పేర్కొంది. ఆరోగ్యం, విద్య, జీవన ప్రమాణాల మెరుగుదల ఆధారంగా పేదరికాన్ని కొలుస్తారు. ఎన్ఐటిఐ ఆయోగ్ ఎన్ఐటిఐ చర్చాపత్రం ప్రకారం భారతదేశంలో పేదరికం 2013-14లో 29.17% నుండి 2022-23లో 11.28%కి తగ్గుతుందని అంచనా వేశారు. ఈ కాలంలో దాదాపు 24.82 కోట్ల మంది ప్రజలు ఈ వర్గం నుండి బయటకు వెళ్లిపోతారు. అయోధ్యలో అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయి. అటువంటి పరిస్థితుల్లో అక్కడ ఆస్తి ధర వేగంగా పెరుగుతోంది. లోకల్సే కాకుండా ఇతర రాష్ట్రాల వారు కూడా ఆస్తులు కొనుగోలు చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. తాజా వార్తల ప్రకారం బాలీవుడ్ నటుడు అమితాబ్ బచ్చన్ అయోధ్యలో 14.5 కోట్లకు 10,000 చదరపు అడుగుల ఫ్లాట్ని కొనుగోలు చేశారు. అతని భూమి ది సరైలో ఉంది. 51 ఎకరాల్లో విస్తరించి ఉన్న the house of Abhinandan Lodha అంటే HOABL 7 నక్షత్రాల వినియోగ ఎన్క్లేవ్. నివేదికల ప్రకారం అమితాబ్ బచ్చన్ కొనుగోలు చేసిన HOABL ఫ్లాట్లో Leela Palace hotels, resorts, 5 star hotels కూడా ఉన్నాయి. HOABL chairman Abhinandan Lodha ప్రకారం ఈ ప్లాట్ జాతీయ రహదారిలో అమితాబ్ బచ్చన్ పూర్వీకుల ఇంటి నుండి 4 గంటల దూరంలో ఉంది. అయోధ్య రామాలయానికి 15 నిమిషాల దూరంలో, అయోధ్య అంతర్జాతీయ విమానాశ్రయానికి 30 నిమిషాల దూరంలో ఉంది. ఇవి ఈ రోజు లంచ్ బాక్స్ కబుర్లు. మరిన్ని Business ఫైనాన్స్ వార్తలతో రేపటి లంచ్ బాక్స్ కబుర్లతో కలుద్దాం. అంతవరకు రేడియో Money9 వింటూనే ఉండండి. మరిన్ని Personal Finance వార్తలు విశేషాల కోసం Money9 యాప్ని ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. Thank you.